హాయ్ అండి, welcome to pasandina vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండాలు. చాలామంది ఈ రెసిపీలో ఫెయిల్ అవుతూ ఉంటారండి. ఎందుకంటే మైసూర్ బోండా వచ్చేసి కొంతమందికి చాలా గట్టిగా అవుతుంది, లోపల ముద్దలాగా అయిపోతుంది. సో ఈరోజు మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వచ్చానండి నేను మీ ముందుకి. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ముందుగా పులిసిన పెరుగుని ఒక రెండు కప్పుల పెరుగు, గిలకొట్టుకోవాలండి. ఇలా వంట సోడా హాఫ్ స్పూన్, సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ హాఫ్ స్పూన్, కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఇలా బాగా గిలకొట్టుకోవాలండి. ఇలా బబుల్స్లో వచ్చేంత వరకు మనం పెరుగుని గిలకొట్టుకోవాలి. ఆ తర్వాత మైదా పిండిని యాడ్ చేసుకుందాం. ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యే వరకు కలుపుకోవాలి. పిండి ముద్దలు ముద్దలుగా కాకుండా మంచి లిక్విడ్గా వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలుపుకున్న పిండి బోండాలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. మనం ముందుగానే కలుపుకున్న బోండా పిండి చూడండి, ఇలా బబుల్స్ లాగా వస్తే మైసూర్ బోండాలు కూడా చాలా చక్కగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బాణెల్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఒక బాణెల్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని వేసుకుందాం. వేల మధ్యలో నుంచి కూడా వేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు అండి. ఇలా ఎలా వేసుకున్నా కూడా ఇలా రౌండ్ షేప్లోనే మైసూర్ బోండా వచ్చేస్తుంది. నేనైతే చిన్న సైజులోనే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు చిన్న సైజులో ఉంటేనే బాగా ఇష్టపడతారు. పెద్ద సైజులో వేస్తే లోపల పిండి పిండిగా ఉంటుంది కాబట్టి నేను మా పిల్లలకి చిన్న సైజులోనే